Siddipet జిల్లా అక్బర్పేట బొంపల్లి మండల పరిధిలో గల ప్రసిద్ధ పుణ్యక్షేత్రం దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీ కూడవెల్లి రామలింగేశ్వర స్వామి జాతర ఏర్పాట్లను దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి పరిశీలించారు. అంతకుముందు ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. కూడవెల్లి రామలింగేశ్వర స్వామి దయతో దుబ్బాక నియోజకవర్గ ప్రజలు సుభిక్షంగా ఉండాలని కోరుకున్నట్లు చెప్పారు. ప్రతి ఏటా ఘనంగా నిర్వహించే ఈ జాతర చాలా ప్రసిద్ధి చెందిందని, ఉమ్మడి మెదక్ జిల్లా నుండే కాకుండా తెలంగాణలోని అన్ని ప్రాంతాల నుండి, మహారాష్ట్ర నుండి కూడా భక్తులు అధిక సంఖ్యలో విచ్చేస్తారన్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ అధికారులకు జాతరకు సంబంధించిన ఏర్పాట్ల గురించి, తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఎమ్మెల్యే వారికి సూచించారు.
కూడవెల్లి ఆలయంలో మరి ఈ సంవత్సరం కూడా సంవత్సర సంవత్సరం దినదినాభివృద్ధి చెంది ఈ ప్రాంతంలో భక్తుల సంఖ్య కూడా చాలా మెరుగ్గా ఉన్నది. దానికి అనుకూలంగా ఈరోజు ఏర్పాట్లు కూడా పూర్తి చేసుకోవడానికి మరి ఎక్కడ కూడా భక్తులకు ఇబ్బంది కలగద్దు. ముఖ్యంగా చాలా ప్రదేశాల నుంచి స్టాల్స్ కూడా ఇక్కడ చిన్న చిన్న దుకాన్లు కూడా పెట్టుకుంటారు. మరి వాటి ద్వారా కూడా మరి సంఖ్య పెరుగుతున్నది. మరి దానికి అనుగుణంగానే ఈరోజు అన్ని విధాల ఏర్పాట్లు చేసుకోవడానికి పరిశీలించడం జరిగింది. మరి ఇరవై తొమ్మిదో డేట్ నుంచి మరి దాదాపు మూడు రోజులు జరిగే ఈ జాతర, మరి దీనికి అన్ని విధాల సౌకర్యాలు, ల్యాండ్ ఆర్డర్ కానీ, మరి మిగతా వాటర్ సప్లై కానీ, మరి ఇతరత్ర అన్ని సౌకర్యాలు, టాయిలెట్స్ వగైరా వగైరా అన్ని ఏర్పాట్లు కూడా చేసుకోవడానికి ఈరోజు రివ్యూ మీటింగ్ మీటింగ్ పెట్టుకొని దేవుణ్ణి దర్శించుకోవడం జరిగింది.